Twenty twenty five మిస్ వరల్డ్ పోటీలలో హైదరాబాద్లో ప్రారంభమయ్యాయి. నగరంలో డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. నూట పది దేశాలకు చెందిన సుందరీమణులు ఈ కిరీటం కోసం, మిస్ వరల్డ్ కిరీటం కోసం పోటీ పడుతున్నారు. భారత్ తరపున మిస్ ఇండియా నందితా గుప్తా ప్రాతి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గచ్చిబౌలి స్టేడియంలో జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతం ఆలాపనతో పోటీలు మొదలయ్యాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా నిర్వహించిన ఈ కార్యక్రమాలు ఆ, అలరించాయి. అలాగే రెండు వందల యాభై మంది రెండు వందల యాభై మంది కళాకారులతో పేరిని నృత్య ప్రదర్శన నిర్వహించారు. పరిచయ కార్యక్రమంలో భాగంగా పోటీదారులు విభిన్న వస్త్రధారణతో ఆకట్టుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, డీజీపీ ఆ, జితేందర్, తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, నగర mayor Vijayalakshmi, Miss World C E O Julia Morley, Miss World twenty twenty four విజేత క్రిస్టినా పిస్కోవా తదితరులు ప్రారంభ ఆ, ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. అలాగే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఆ, ఉట్టి పలికే ఉట్టిపడేలా అక్కడ సభా ప్రాంగణాలు కానీ, ఆ గచ్చిబౌలి కానివ్వండి, అతిథులకు మనం ఇచ్చే విశిష్టత విశిష్టత విశేషాలు, ఆ, తెలంగాణ సంస్కృతి సాం సాంప్రదాయాలు తెలిసేలా ఆ, తెలంగాణ పర్యాటక శాఖ ఏర్పాటు చేసింది. అయితే దీ ఈ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆ, డిన్నర్ కార్యక్రమానికి హాజరయ్యాల్సి ఉంటుంది. కానీ ఆ, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్న వేళ ఆ, ఈ పరిస్థితిలో మనం ఈ కార్యక్రమానికి హాజరవ్వడం ఆ, ఇది అవసరం, ఆ, ఇది సమయం కాదు అనేసి ఆ కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నట్టు తెలుస్తుంది. లేకపోతే దా- తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యే తన స్కెడ్యూల్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఆ, ఈ భారత్ పాకిస్తాన్ ఆ, మధ్య ఆ, ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో తన ప్రోగ్రామ్ను క్యాన్సిల్ చేసుకున్నట్టు తెలుస్తుంది.